గణేషాయ జనమ గాయత్రి దేవ్య జనమ మహాసరస్వతి జనమ మాతాపితృన్మహ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం ఇరవై ఐదో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరు నుండి ముప్పై ఒకటో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతోందో చూద్దాం ఇక కర్కాటక రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీకు అనుకూలమైన వాతావరణమే ఎక్కువగా కనపడుతోంది గ్రహస్థితి చూసుకున్నట్లయితే ఈ కారణంగా ఈ వారం ఎలా ఉండబోతోంది అన్నట్లయితే కనుక అనుకున్న పనులన్నీ తొందరగా జరుగుతాయి ముఖ్యంగా విదేశాలు వెళ్ళాలనుకున్న వీసాల కోసం ప్రయత్నం చేసిన హెచ్వన్ బి వీసాల కోసం ప్రయత్నం చేసిన లేదా ఏదైనా విదేశీ పరమైనటువంటి లావాదేవీలు వ్యవహారాలు జరపాలన్నా కలిసి వస్తుంది వివాహం కోసం ప్రయత్నం చేసే వాళ్ళందరికీ వివాహయోగ్యత కనపడుతుంది ఏదైనా వివాహానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్నా ప్రతిబంధకాలు ఉన్నా వివాహాలు కుదరకపోతూ ఉన్నా జాతకాలు నప్పకపోతూ ఉన్నా ఇష్టమైన వాళ్ళతో వివాహాలు చేసుకుందామంటే ఇబ్బందులు వస్తూ ఉన్నా ప్రేమించిన వాళ్ళతో వివాహం చేసుకుందామంటే ఇబ్బందులు వస్తూ ఉన్నా కూడా అలాంటి వాటి నుంచి అలాంటి సమస్య నుంచి బయటపడగలుగుతారు ఏదేమైనా జాతకంలో వివాహ యోగం వచ్చిందా లేదా అక్కడ ఒకసారి చూపి చూపించుకోవడం మంచిది ఇక పిల్లలకు సంబంధించినటువంటి చదువులకి సంబంధించి ఉద్యోగాలకు సంబంధించి వ్యాపారాలకు సంబంధించినటువంటి పెట్టుబడులు పెట్టడం కానీ లేదా సంతానానికి మీకు మంచి రిలేషన్ బలపడడం కానీ పిల్లలకు సంబంధించినటువంటి విషయంలో శుభవార్త వినడం కానీ జరిగే అవకాశాలు కనపడుతున్నాయి అలాగే విడిపోయిన ప్రేమికులు కలవడం లేదా విడిపోయిన భార్యాభర్తలు కలవడం స్నేహితుల మధ్య అన్యోన్యత కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత బాగా పెరుగుతుంది ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెడతారు కాస్త ప్రశాంతంగా మనశ్శాంతిగా బతకడానికి ఎక్కువగా నిర్ణయాలు తీసుకోగలుగుతారు రాజకీయ నాయకులకి ఏదైనా ప్రత్యర్థులు ఏదైనా కుళ్ళు కుతంత్రాలు పండితే కనుక వాడిని చాలా చక్కగా మీ తెలివితేటలతో తిప్పుకోట్టే ప్రయత్నం చేస్తారు ఇక సినిమా టీవీ మీడియా రంగాల వారికి మంచి ప్రాజెక్టులు మంచి వ్యక్తులతో సంబంధ బాంధవ్యాలు లేదా చక్కని అవకాశాలు రాబోతున్నాయి అలాగే అనేక రకాల భాషలలో కూడా మీ ప్రావీణ్యం ఏంటో అనేటటువంటిది మీ సత్తా ఏంటో అనేటటువంటిది నిరూపించుకోగలుగుతారు భారీ మధ్య కలిసి సంతోషంగా మీ జీవన విధానాన్ని గడపడానికి ప్రణాళికలు వేసుకోవడము లేదా సఖ్యతలు బాగా కనపడుతున్నాయి అలాగే కుటుంబ సభ్యులతో కలిపి ప్రయాణాలు చేయడం కానీ తీర్థయాత్రలు చేయడం కానీ బిందు విరోధ సౌక్యం కానీ సరదాగా ప్రయాణాలు చేసే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి సంతోషంగా కాలం గడుపుతారు ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల ఉండే భారతీయులందరూ కూడా పెద్ద పెద్ద సమస్యలు ఉన్నా కూడా వాటి నుంచి బయటపడడానికి అవకాశాలు మీకు వస్తాయి ఉద్యోగ అభివృద్ధి కనపడుతుంది చేసే పని ఎందు శ్రద్ధ ఓర్పు సహనం కలిగి ఉండడంతో పాటుగా ప్రతి పనిని కూడా తెలివితేటలతోటి సామర్థ్యంతో చాలా చాకచక్యంగా చేయగలుగుతారు ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే మీరు అనుకున్నది పూర్తి చేయడానికి బాగా కష్టపడతారు అనుకున్నది సాధించేదాకా కూడా నిద్రపోరు అని చెప్పొచ్చు బాగా కష్టపడతారు ఈ వారమంతా కూడా అలాగే మీరు అనుకున్నంత అద్భుతమైనటువంటి ఆదాయం లభించేసి విశేషంగా లేకపోయినా కూడా సమయాన్ని డబ్బులు చేతికి అందుతాయి డబ్బులు రొటేషన్ అయితే మాత్రం అవుతాయి అలాగే కుటుంబ సభ్యుల వల్ల సమస్యలు ఖర్చులు అధికమయ్యే పరిస్థితి కనపడుతుంది కాబట్టి అలాంటి విషయాలు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి అలాగే కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసులు కానీ ఆస్తి వివాదాలు కానీ ఇలాంటి వ్యవహార విషయాల్లో మీకు కొంచెం అనుకూలమైన తీర్పులు వచ్చే అవకాశాలు లేదా అనుకూలతలు కనపడుతున్నాయి అలాగే గతంలో చేసిన అప్పులు కానీ క్రెడిట్ కార్డు పరమైనటువంటి అప్పులు కానీ లేదా పెద్ద పెద్ద వడ్డీతో ఉన్నటువంటి అప్పులు కానీ తీర్చడానికి ప్రయత్నం చేయడంతో పాటుగా రుణ సమస్యలు కొంత పరిష్కారాలు అవుతాయి లేదా కొత్తగా వ్యాపారాలు పెట్టాలనుకున్నా గృహాలు కొనాలనుకున్నా లేదా యంత్ర పరికరాలు కొనాలనుకున్నా మీకు దానికి సంబంధించి లోన్లు వచ్చే ఉన్నాయి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టకపోతే కనుక ఇబ్బందులు ఎక్కువ అవుతాయి కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి వారం అంతా కూడా అయితే మీరు వ్యాయామం చేద్దామనుకుంటారు లేదా సమయానికి తిందామనుకుంటారు బయట ఫుడ్లు మానేద్దామనుకుంటారు చాలా జాగ్రత్తగా ఉందామనుకుంటారు కానీ అనేక కారణాల చేతవన్నీ కుదిరిలా కనపడటం లేదు కాబట్టి ఎక్కువ శ్రద్ధ వ్యాయామాల పట్ల ఆరోగ్యం పట్ల పెట్టాలి అలాగే ఎదుటివారు ఇష్టపడేలా వ్యవహరిస్తారు అందరితోటి మీరు రిలేషన్షిప్ బాగా బలపరుచుకుంటారని చెప్పొచ్చు ఎక్కువ సమయం కుటుంబంతో గడపడానికి ప్రేమించిన వాళ్ళతో కాలం గడపడానికి స్నేహితులతో కాలం గడపడానికి లేదా మాట మంతి మంచి చెడు మాట్లాడుకోవడానికి బాధలు కష్ట సుఖాలు పంచుకోవడానికి బాగా తాపత్రయపడతారు ఈ వారమంతా కూడా ఎప్పటి నుంచో మీరు ఎదురుచూస్తున్న అవకాశాలు మీకు రావడం వల్ల చాలా తొందరగా మీ జీవితంలో మలుపులు తిరిగేటటువంటి పరిస్థితులు పరిణామాలు కనబడుతున్నాయి ఈ వారం అలాగే మంచి నిర్ణయాలు తీసుకుంటారు అధిక మొత్తంలో డబ్బులు సంపాదిస్తారు అధిక మొత్తంలో మీ జీవితాన్ని గొప్పగా మార్చుకునేటటువంటి అవకాశాలు సాధించుకోగలుగుతారు అలాగే ధైర్య సాహసోపేతమైన గుణాలు బాగా పెరగబోతున్నాయని చెప్పచ్చు మీకు అలాగే చేసే పని ఇష్టంతో చేయడం వల్ల లేదా మీ మాటకు విలువ పెరగడం వల్ల మీకు చాలా ఆనందంగా ఉంటుంది వారమంతా కూడా అలాగే సొంతంగా ఆలోచించిన నిర్ణయాలు తీసుకోగలుగుతారు మీరు ఏదైతే ఆశయాలు అనుకుంటున్నారో అవి సాధించడానికి బాగా తాపత్రయపడతారు వ్యాపారస్తులందరూ కూడా వ్యాపారపరంగా మంచి ఫలితాలు ఆశించిన ధనప్రాప్తి బాగా కనబడుతోంది విద్యార్థిని విద్యార్థులు కూడా కంప్యూటర్ విద్యల పట్ల ఆసక్తితో పాటుగా టెక్నాలజీ టెక్నికల్ పరంగా మంచి అభివృద్ధి పొందగలుగుతారని చెప్పచ్చు పరీక్షా ఉత్తీర్ణత శాతాలు పెరుగుతాయి ఉద్యోగని ఉద్యోగస్తులు కూడా విదేశాల్లో ఉద్యోగాలు చేసే వారికి ఇబ్బందులు తగ్గుతాయి నూతన ఉద్యోగ ప్రాప్తి ఉద్యోగ అభివృద్ధి బ్రహ్మాండంగా కనపడుతోంది స్త్రీలకి ఇంట్లో ఉండేటటువంటి కోపతాప ఆవేశాలు తగ్గడము కలయికలు సంతోషాలు కుటుంబ సమస్యలు పరిష్కారాలు కనపడుతున్నాయి గృహ సంబంధమైనటువంటి విషయాల పట్ల కూడా దృష్టి సారించి ఇంట్లో ఉండే సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు భర్తతో సంతోషంగా కాలం గడుపుతారు వ్యాపారస్తులు వ్యాపార పరంగా అధిక లాభాలే కనపడుతూ ఉన్నాయి వ్యాపారాలు బాగా శ్రమిస్తారు అనేక కొత్త నిర్ణయాలు తీసుకుంటారు వ్యాపార లబ్ధితో పాటుగా మీరు అనుకున్నటువంటి టార్గెట్లు అచీవ్ అవ్వగలుగుతారు అని చెప్పొచ్చు సంతోషకరమైనటువంటి వ్యాపార వాతావరణం కనపడుతుంది ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకంలో కూడా గ్రహగతులు ఎలా ఉన్నాయి ఒకసారి పరిశీలన చేయించుకుని ఏదైనా దోషాలు ఉన్నట్లయితే కనుక వాటికి పరిహారాలు చేయించుకుని ముందరికి వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ